Bigg Boss హౌస్లో తనూజ తో పెట్టుకుంటే ఎవరైనా సరే ఎలిమినేట్ అయిపోవాల్సిందే అంటూ ఎవరైనా హౌస్లో కంటెస్టెంట్స్ అలాగే నామినేషన్స్ ఉన్న దివ్య కూడా ఫిక్స్ అయిపోయిందని చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే దివ్య నేను ఎలిమినేట్ అయిపోతాను భరణి గారు, సో మీ గేమ్ మీరు ఆడుకోండి అంటూ చెప్పింది భరణికి. అయితే భరణి అదే విషయం సుమన్ శెట్టితో చెప్పుకొచ్చాడు. సుమన్ అన్న మళ్ళీ దివ్య వచ్చి నాతో మాట్లాడడం స్టార్ట్ చేసింది అంటే ఏమంటుందంటే ఏమనట్లేదు భరణి గారు, నేను ఎలాగో వెళ్ళిపోతాను ఈ వారం ఖచ్చితంగా, సో మీ గేమ్ మీద మీరు ఫోకస్ పెట్టండి అంటుంది. నాకేమనిపిస్తుందంటే నాకు ఎలాగో బ్యాంకెట్ అనేది చాలా తక్కువ ఉంది కదా, సో నేనేమన్నా ఎలిమినేట్ అవుతానని అంటానా సుమనన్న అంటే, ఈలోగా సుమనన్న అంటున్నాడు లేదన్నా నువ్వెందుకు ఎలిమినేట్ అవుతావు, ఈ వారం నీ నామినేషన్స్ పాయింట్ ఏవైతే దివ్య మీద చెప్పావో అవి కరెక్ట్గానే ఉన్నాయి, సో నాకు తెలిసి దివ్యనే ఎలిమినేట్ అయిపోతుంది అంటూ చెప్పుకొచ్చాడు సుమన్ శెట్టి. ఇక భరణి అంటున్నాడు, నిజంగా చెప్పాలి అంటే కనుక దివ్యకి ఎక్కడ మైనస్ వచ్చిందంటే ఆ రోజు తను అంత కష్టపడి గేమ్ ఆడి చివరికి కెప్టెన్సీ కంటెండర్గా నిలిచినప్పుడు ఖచ్చితంగా ఆ పిల్ల తనూజ విషయంలో ఏదైతే డిసిషన్ తీసుకుందో అది ఫెయిర్గా తీసుకుని ఉంటే టాప్ 5లో ఉండేది దివ్య. ఎప్పుడైతే అక్కడ తనూజకి అన్ఫైర్ డెసిషన్ తీసుకుని అక్కడి నుంచి తీసేసిందో అప్పుడు బయట నాకు తెలిసి తనూజ మంచి గ్రాఫ్ పెరుగుతుంది, దివ్యకున్న గ్రాఫ్ పడిపోయి ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ వారం దివ్యనే ఎలిమినేట్ అయిపోతుందేమో అన్న అంటే ఎగ్జాక్ట్లీ అన్న నువ్వు గమనించావో లేదో, తనూజని ఎవరైతే నెగిటివ్గా టార్గెట్ చేస్తారో వాళ్ళు ప్రతి వారం కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా చిట్టి పికిల్ రమ్య నామినేషన్స్లో ఇష్టానుసారంగా తనూజని అంది, కానీ తీరా చూస్తే నెక్స్ట్ వీకే ఆమెనే ఎలిమినేట్ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు తనూజ గ్రాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటే ఈలోగా భరణి అన్నాడు, ప్రతి ఒక్కరికి గ్రాఫ్ అనేది బాగుంది, సో అది మనం నిలబెట్టుకునే విధానంలో ఉంటుంది. నా గ్రాఫ్ 1, 2, 3 వారాల్లో ఎంతకు బాగుండేది, కానీ దివ్య వచ్చిన తర్వాత నా గ్రాఫ్ అంతా పడిపోయింది. ప్రతి వారం నేను టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్ని కాస్త ఎలిమినేషన్ రౌండ్కి వెళ్తున్నాను అంటే భరణి అయితే చెప్పుకొచ్చాడు. నిజంగా తనూజ చెప్పిన మాటలు నేనంటే బాగుండేది, ఎందుకంటే నా గేమ్ నేను ఆడుకుని ఉండి దివ్య చెప్పిన మాటలు వినకుండా ఓకే అని అక్కడితో వదిలేసి ఉంటే బాగుండేది, కానీ వాళ్ళ కోసం స్టాండ్ తీసుకొని నేను ఉండాను చూడు కాబట్టి అలా అయిపోయిందిలే అంటూ భరణి మాట్లాడుతున్నాడు. మరి మొత్తానికి భరణి మాటలు మాట్లాడింది కరెక్టా కాదనే కామెంట్ చేయండి. మరి మీ దృష్టిలో నిజంగానే తనూజ తో పెట్టుకుంది కాబట్టి దివ్య ఎలిమినేట్ అవుతుందా లేదా అని కూడా కామెంట్ చేయండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.